మీ మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి మీకు అవకాశం వచ్చినప్పుడు అధ్యక్ష అధ్యక్ష నేను నేను ఇంతవరకు చెప్పిన గణాంకాల ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే పది సంవత్సరాల భారత రాష్ట్ర సమితి ప్రభుత్వంలో కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే బ్రహ్మాండమైన అభివృద్ధిని ప్రగతిని సాధించిందని చెప్పడానికే నే ఆ గణాంకాలని కూడా మీ ముందు పెట్టాలని చెప్పి ఈ సందర్భం గుర్తిస్తున్నా ఇక అధ్యక్ష ఎన్నికలకు ముందు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చిందో వాళ్ళకి తెలియదు అధ్యక్ష ఆరు గ్యారంటీల పేరిట పదమూడు హామీలు ఇచ్చారు తెలంగాణ కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టో పేరిట అనేక హామీలు ఇచ్చారు అనేక డిక్లరేషన్స్ ఎస్సీ డిక్లరేషన్ ఎస్టీ డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్ యువత డిక్లరేషన్ మహిళా డిక్లరేషన్ రైతు డిక్లరేషన్ మైనారిటీ డిక్లరేషన్ అనేక డిక్లరేషన్ల పేరిట అనేక హామీలు ఇచ్చి అధ్యక్ష దాదాపుగా దాదాపుగా మేము లెక్క కట్టిన వచ్చి అధ్యక్ష అవన్నీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధ్యక్ష ఆ నాలుగు వందల ఇరవై హామీలను ఆ నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు వందల అరవై నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు ఇరవై హామీలు ఇచ్చిన అధ్యక్ష కావాలంటే అవన్నీ నేను తీశాను ఒక నోట్ బుక్ కూడా తయారు చేశాను అధ్యక్ష ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టో అధ్యక్ష వీళ్ళు అడుగుతారని నేను ప్రిపేర్ వచ్చిన అధ్యక్ష నేను ప్రిపేర్ వచ్చిన నా దగ్గర డాక్యుమెంట్ ఉన్నది అధ్యక్ష అన్ని మొత్తము సమాచారం నా దగ్గర ఉన్నది అధ్యక్ష అయితే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే రాష్ట్ర వనరులను పరిగణలోకి తీసుకోకుండా రాష్ట్ర వనరులను పరిగణలోకి తీసుకోకుండా రాష్ట్ర అధ్యక్ష ఇట్లయితే కష్టం మీరు అధ్యక్ష సత్యనారాయణ గారు ప్లీజ్ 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 అధ్యక్ష అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది ఆ ఆరు గ్యారెంటీలలో పదమూడు హామీలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఉన్నాయి లో అనేక హామీలు ఉన్నాయి అందులో అధ్యక్ష మన ఫైనాన్స్ మినిస్టర్ గారు మహాలక్ష్మి రైతు భరోసా మైండ్లు చేయూత యువ వికాసం ఈ ఐదు గ్యారెంటీలకు గాను యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు దీంట్లో కేటాయించాలి అధ్యక్ష నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలకు ఇచ్చిన పదమూడు హామీలకు ఈ బడ్జెట్ ఏ మూలకు సరిపోదు అని నేను చెప్పదలుచుకున్నాను మీరు హామీలు దాన్ని తప్పట్టడం లేదు నేను అయితే దీంట్లో మెలికే పెట్టిన అధ్యక్ష మా ప్రభాకర్ సాబు మా శ్రీధర్ బాబు వినాలే ఇది అరే నీకు తెలియదయా కూర్చోని నేను చెప్పేది విని రాదు మా ప్రభాకర్ బాబు మా ప్ర మా సో హెయిర్ వాల్ పని మా ప్రభాకర్ గారు మా సోదరులు శ్రీధర్ బాబు గారు ఒక్కసారి నేను ఇన్ మీరు ఇచ్చిందే చదువుతున్నాను వేరే ఆగరాదే ఎందుకు తొందరపడుతున్నావు ఒకసారి ఆగుతామే సత్యం ఆగు ఈ ఈ బడ్జెట్లో అధ్యక్ష పారా పేజ్ పదమూడు పారా ట్వంటీ ఫైవ్ ఈ బడ్జెట్లో ఈ పథకాల అమలుకు యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు ప్రతిపాదించడం జరిగింది ఈ కేటాయింపు ఒక ప్రాథమిక అంచనా ప్రకారం మాత్రమే చేయడం జరిగింది హామీలకు సంబంధించిన విధి విధానాలను రూపొందించే పని ఇంకా కొనసాగుతున్నందున అది పూర్తయిన వెంటనే అమలుకు అవసరమైన పూర్తి నిధులు కేటాయిస్తాం అంటే ఇక్కడ చూడండి అధ్యక్ష ఆ చెప్తా చెప్తా అరే వివరించాలి కదా తప్పేముండదో చెప్తా నేను అధ్యక్ష హామీలకు సంబంధించిన విధి విధానాలను రూపొందించే పని ఇంకా కొనసాగుతున్నందున అంటే ఈ పేరుతోని ఈ ఈ ఈ రైడర్తోని బడ్జెట్లో పెట్టిన ఈ రైడర్తోని దీన్ని కాలయాపన చేయడానికే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నారు నాకు తెలిసి నాకు తెలిసి వచ్చే ఆరు మాసాలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఈ హామీలను నెరవేర్చే పరిస్థితి లేదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను కావాలనే లోక్సభ ఎన్నికల కొరకు ఆగి ఎలక్షన్ కోడ్ రాగానే కోడ్ వచ్చింది మేము ఏం చేయలేకపోతున్నామని చేతులు ఎత్తేసానికే ఈ ప్రతిపాదన చెప్పిన ఈ సందర్భంగా మినిస్టర్ గారు గౌరవ సీనియర్ శాసనసభ్యులు బడ్జెట్లో పదమూడవ పేజీలో చెప్పిన ఈ బడ్జెట్లో ఈ పథకాల అమలు యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు ప్రతిపాదించడం జరిగింది సార్ మీరు చెప్పినట్టే ఇది ప్రాథమిక అంచనా ప్రకారమే చేయడం జరిగిందని ప్రభుత్వ పరంగా మా ఫినాన్స్ మినిస్టర్ గారు చెప్పారు సార్ ఏదైనా పాలసీ నిర్ణయం తీసుకునే ముందు విధి విధానాలు చేయాల్సిన ధర్మం ప్రభుత్వం పైన ఉంటుందా ఉండదా సార్ వారు కూడా సీనియర్ మంత్రిగా పనిచేసిండ్రు విధి విధానాలను సంబంధించి వంద రోజులు కూడా సమయం వేయలే అధ్యక్ష మూడో రోజే మేము ఏడో తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే పదో తారీఖు నాడు హామీలు ఎందుకు మొదలు పెట్టలేదని అడిగిన టిఆర్ఎస్ పార్టీ వారికి నైతిక హక్కు ఉంది అధ్యక్ష పది సంవత్సరాలు గడిచినప్పటికీ మా సోదరుడు సత్యనారాయణ గారు అదే చెప్పలేని ప్రయత్నం చేస్తా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష మాకు చిత్తశుద్ధి ఉంది ఇచ్చిన హామీలు కాని ప్రతి ఒక్కటిని కూడా అమలు చేయాలని చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నాం ప్రజలకు అర్థమవుతా ఉంది ఈ సందర్భంలో వంద రోజులు కంప్లీట్ కాలే వారు ఏమనుకుంటున్నారంటే వీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ హామీలు అమలు చేయొద్దు అని వారికి అభిప్రాయం ఉంది వారి అభిప్రాయం ఉంది ప్రజలకు ఏ చేయొద్దు ఈ ప్రభుత్వం అని ఉంది కణాలో డబ్బులు లేనట్టు పరిస్థితి వారు తీసుకొచ్చినప్పటికీ ఈరోజు మేము చెప్తా ఉన్నాం ఆర్థిక క్రమశిక్షణ తీసుకొచ్చి ప్రతి ఒక్క హామీని అమలు చేస్తాం మీరే మేము ఏదో ఎన్నికలు వస్తున్నాయని కాదు ఎన్నికల రాకముందే డిసెంబర్ మాసంలోనే పదమూడు అంశాల్లో రెండు ప్రధానమైన హామీలను నిలబెట్టుకున్నాం ఇంకా రెండు హామీలను కూడా మొన్న గవర్నర్ గారి స్పీచ్ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది ఈ రోజు నుంచి మేము ఈ రెండు హామీలను కూడా చేస్తా ఉన్నాం అంటే ఇంకెన్ని మిగిలి ఉన్నాయి అధ్యక్ష ఇంకా తొమ్మిది గ్యారెంటీలో తొమ్మిది అంశాలు ఉన్నాయి ఆ తొమ్మిది అంశాలను విధి విధానాలను కూడా తయారు చేయాల్సిన ప్రధానమైన బాధ్యత ప్రభుత్వ పరంగా ఉంటుంది అధ్యక్ష వారికి కూడా తెలుసు కానీ ఈరోజు రాష్ట్ర ప్రజలకి భయభ్రాంతులను చేయాలి ఈరోజు అనుమానాలు సృష్టించాలి అనే ఒక దృక్పథంతో పోతా ఉన్న సందర్భంలో మేము చెప్తా ఉన్నాం రాష్ట్ర ప్రజలకి మేము ఖచ్చితంగా ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ఇంకా మేనిఫెస్టోలు చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా తప్పకుండా అమలు చేస్తాం ఎవరికి అపోహలు వద్దని ప్రత్యేకంగా టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మా గౌరవ శాసన సభ్యులకు అపోహలు ఉండొద్దని మేము కోరుతా ఉన్నాం హరి గారు నీకు అవకాశాన్ని ఇస్తాను ప్రధాని ఇస్తారు నేను మేము కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం మేము అడ్డుపడాలనే ఆలోచన కానీ వాళ్ళు కాలే ఎందుకే మాట్లాడుతాను ఏముందా ఏమొస్తుందా నీకు ఏమొస్తుంది ఏంటి సార్ అది అరే నువ్వు అరే నువ్వు ఫస్ట్ మొదటిసారి అసెంబ్లీకి వచ్చారు నేర్చుకోండి ఎందుకు తొందరపడుతున్నారు అక్కడ మాట్లాడు అక్కడ మాట్లాడు నాతో మాట్లాడు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే మేము కోరుకుంటున్నాం దానికి కావలసిన మా సహకారం కూడా ఉంటుంది కాలయాపన చేసి ప్రజలను మోసం చేయొద్దనేది మా అభిప్రాయం తప్ప వేరొకటి కాదు అధ్యక్ష అధ్యక్ష మీరు ఏం చెప్పిన అధ్యక్ష డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫమైన సంతకం చేస్తామని మీరు చెప్పలేదు అధ్యక్ష వంద రోజులలో హామీలను నెరవేర్స్తామని మీరు చెప్పలేదు అధ్యక్ష అది మేము చెప్తే అవి మేము మళ్ళీ రిపీట్ చేసి రిమైండ్ చేస్తే మా మీద విరుచికబడితే లాభం ఉంది శ్రీధర్ బాబు గారు మీరు చెప్పిందే కదా మేము చెప్పిన మాట కాదు కదా ఇది కాబట్టి చెప్పిన మాటకు కట్టుబడి లేరు నిలబెట్టుకోలేదని మేము రిమైండ్ చేసి ప్రజల పక్షాన రిమైండ్ చేసే ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష ఈ ఆరు హామీలకు కూడా ఈ ఆరు హామీలకు నేను ప్రాథమిక అంచనా వేస్తే ఈ ఆరు ఆరు గ్యారంటీలకు ప్రాథమిక అంచనా వేస్తే ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్లు అవుతుంది శ్రీధర్ బాబు గారు సంవత్సరానికి ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అవుతుంది ఆ ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్లు ఆరు గ్యారెంటీలకే ఇంకా అందులో రైతు రుణమాఫీ లేదు అందులో డిక్లరేషన్స్ లేవు అందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం లేదు యువ వికాసం లేదు అన్నీ ఇంకా చాలా ఉన్నాయి అవి కాక అవి కాకనే ఈ ఆరు గ్యారెంటీలకు పదమూడు హామీలకు లక్ష ముప్పై ఆరు వేల కోట్లు కావాలి అధ్యక్ష అధ్యక్ష ఒక ఒకటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు ఇవన్నీ వద్దిగా ఒకే ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా అగ్జ అధ్యక్ష అధ్యక్ష ఈ బడ్జెట్లో అధ్యక్ష ఈ బడ్జెట్లో అధ్యక్ష ఈ బడ్జెట్లో మొన్న మన ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక మాట చెప్పారు చాలా సంతోషకరమైన వార్త చెప్పారు ఏమని అంటే ఈ సంవత్సరము ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు మంజూరు చేస్తాము అని చెప్పారు అంటే ఎన్నైతున్నాయి అధ్యక్ష అవి నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అంటే నాలుగు లక్షల పదహారు వేల ఇండ్లు అవుతున్నాయి నాలుగు లక్షల పదహారు వేల ఇండ్లకు ఐదు లక్షల రూపాయల చొప్పున లెక్క కట్టినా లేదు ఎస్సీ ఎస్టీలకు అదనంగా ఇంకో లక్ష ఇస్తా అన్నారు అవన్నీ కడితే దాదాపు ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి అధ్యక్ష కానీ మీరు బడ్జెట్లు ఎంత పెట్టారు మీరు బడ్జెట్ ఏడు వేల కోట్లు పెట్టారు అధ్యక్ష అంటే ఇది తప్పించుకోవడం కాదా అధ్యక్ష ఇది వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడితే నేనేం చేయాలి మీరు చెప్పిన మాటలే మీరు ఇచ్చిన ఫిగర్స్ మేము మాట్లాడుతున్నాం భిన్నంగా ఏం మాట్లాడడం లేదు కొత్త ఫిగర్ నేను తీసుకురావడం లేదు అదేవిధంగా మహాలక్ష్మి అన్నారు అధ్యక్ష అదేవిధంగా మహాలక్ష్మి అన్నారు ఏమన్నారు రాష్ట్ర ఆ మహాలక్ష్మి కూడా ఆరు గ్యారెంటీలలోనే ఉన్నది మహాలక్ష్మి కూడా ఆరు గ్యారంటీలలోనే ఉన్నది మహాలక్ష్మి ఏమన్నారు మహాలక్ష్మి గ్యారెంటీలో మూడు హామీలు ఉన్నాయి అందులో ఇప్పుడు రెండు హామీలు నెరవేర్చారు ఉచిత బస్సు సౌకర్యం ఒకటి నెరవేర్చారు రే రేపు మాపో గ్యాస్ సిలిండర్ కూడా చేస్తామంటున్నారు సంతోష్ కానీ అసలు అసలు హామీ ఏంటిదంటే ప్రతి మహిళకు ప్రతి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామన్నారు మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో అరే కాదే బాబు నువ్వు రాసింది చెప్తున్నా నేను కొత్త నీకు తెలియదు ఇల్లు ఉన్నది వీడియో చూడండి వీడియో చూడండి అధ్యక్ష మన రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు కోటి అరవై ఐదు లక్షల మంది ఉన్నారు పోని ప్రతి మహిళకి ఇవ్వడానికిన్న శ్రీధర్ బాబు గారు మన రాష్ట్రంలో తొంభై వేల వైట్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి సారీ తొంభై లక్షల వైట్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి మీరు కుటుంబ ఒక్క రేషన్ కార్డుకు ఒకరికి ఇచ్చిన తొంభై లక్షల మందికి నెలకు రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందల చొప్పునిచ్చిన ఎన్ని డబ్బులు కావాలి ఇరవై వేలు కావాలి దీంట్లో ప్రా ప్రావిజనే లేదు ఇరవై వేల కోట్లు కావాలి దీంట్లో ప్రావిజనే లేదు నేను అడిగేది ఆరు గ్యారెంటీలను చాలా ఆర్భాటంగా చాలా అద్భుతంగా ప్రజల్లోకి మీరు తీసుకువెళ్ళారు ఒక మాటలో చెప్పాలంటే ఆ ఆరు గ్యారెంటీలు మిమ్మల్ని గెలిపించినాయి ప్రజలు నమ్మారు మిమ్మల్ని ఆ ప్రజలు నమ్మారు మిమ్మల్ని ప్రజలు నమ్మి మీకు ఓట్లేశారు ప్రజలను నమ్మి ఓట్లేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల నెత్తిన భస్మాస్తు పెడుతున్నారు ప్రజలకు మొండి చేయి చూపించే ప్రయత్నం చేస్తున్నారు అది మాత్రమే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం మేము అధ్యక్ష అధ్యక్ష ఇందిరమ్మ ఇండ్లు మహాలక్ష్మే కాకుండా ఇవాళ చేయుత కార్యక్రమం ఉన్నది అధ్యక్ష నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ నలభై నాలుగు లక్షల మందికి మనం ఆస్తుల పెన్షన్లు ఇస్తున్నాం దాన్ని పేరు మార్చిలు చేయూత పెట్టారు ఏమీ అభ్యంతరం లేదు నలభై నాలుగు లక్షల మందికి ఆసరా పెన్షన్లు ఇచ్చేటప్పుడు సాలీనా దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నారు మీరేం చెప్పారు రెండు వేల రూపాయలను నాలుగు వేల రూపాయలు చేస్తాము వికలాంగులకు నాలుగు వేల బదులు ఆరు వేలు చేస్తామని ఆరు గ్యారెంటీలు చెప్పారు చేయుతలు అంటే ఎంత కావాలి ఇప్పుడు దాదాపుగా సంవత్సరానికి చేస్తారు